నేను డైటీషియన్ని సార్.
చెప్పమ్మా.
అయితే ఒక ఫోర్ మీరు సీఎంగా ఉన్నప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఇంటర్న్షిప్ చేస్తున్నా బీఎస్సీ. అయితే ఇలాగ అన్న క్యాంటీన్కి వచ్చి మామూలుగా ఇంటర్న్షిప్ ఉంది, చెకింగ్ చేసినప్పుడు ఫుడ్ అయితే క్వాలిటీ చాలా బాగుంది సార్. అలాగే ఏరియా కూడా చాలా క్లీన్గా ఉంది.
మీరు కూడా పికప్ చేసుకోండి అందరూ, వచ్చిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు అందరూ.
అలాగే మెను నేను చెక్ చేశాను సార్. ఒక సామాన్యుడికి ఎంత క్యాలరీస్ కావాలో అంత క్యాలరీస్ అందుతుంది. ఎలా అంటే ఒక thirteen hundred to fifteen hundred calories ఉండాలి, తీసుకోవాలి మనం డేకి వచ్చి. అలాగే ఫైబర్ అందుతుంది, కార్బోహైడ్రేట్స్ అందుతుంది, ప్రోటీన్ అందుతుంది, విట రిచ్ విటమిన్స్ మినరల్స్ అన్నీ అందుతున్నాయి ఫుడ్లో.
మన సెక్రటరియట్లో ప్రెస్ ఉంటారు, పిలవమనండి మెసేజ్.
ప్రోటీన్, ఫైబర్, మినరల్స్ కానీ విటమిన్స్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ ఏ అందాలో అవన్నీ కరెక్ట్గా అందుతుంది. Thank you so much sir.
Thank you my God. ఏంటమ్మా నీ అనుభవం ఏంటి? మొదటిసారి వచ్చావా? అప్పుడు తిన్నావా?
ఫస్ట్ తిన్నాను సార్.
అప్పుడు ఎట్టుంది?
అప్పుడు బాగుంది. మాది మల్కాపురం, నా పేరు సువర్ణ. ఫస్ట్ అన్నం బాగుంది, ఐదు రూపాయలు టిఫిన్ బాగుంది, ఐదు రూపాయల భోజనము బాగుంది. మేము పిల్లలు
తర్వాత క్యాంటీన్ తీసేసిన చాలా ఇబ్బంది పడ్డాం సార్.
చాలా ఇబ్బంది పడ్డాం మేము. అప్పుడు చాలా బాగుంది.
తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు పెడుతున్నారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది.
Thank you. మరి తీసుకోండి, ప్లేట్ తీసుకోరండి, మాట భోజనం చేస్తున్నారు.
నమస్తే సార్, నేను ఆటో డ్రైవర్ని సార్.
ఏంటా నువ్వేం చేస్తావమ్మా? ఏమా ఆటో డ్రైవర్వా?
ఆటో డ్రైవర్ని సార్. రెండు వేల పద్నాలుగు తర్వాత మీ గవర్నమెంట్లో మేము ఇక్కడ సచివాలయంలోనే ఉండేవాళ్ళం సార్. చాలా బాగుండేది సార్ మాకు. చుట్టూ ఒరిస్సా, బీహార్, బెంగాల్ వాళ్ళు మీరు పెట్టిన కంపెనీల్లో వాళ్ళు వచ్చి బాగా మా ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందులు పడ్డాం సార్. ఆ టైంలో మేము అనేక ప్రాంతాల్లో ఆటో కిరాయికి అంటాం, మంగళగిరిలో కానీ ఇక్కడ కానీ అన్నా క్యాంటీన్లో మేము ఐదు రూపాయలకి తృప్తిగా భోజనం చేసేవాళ్ళం. ఆ తర్వాత మేము నూట ఇరవై రూపాయలు నూట యాభై రూపాయలు భోజనం చేయలేక చాలా చాలు చాలా మంది నాకు జరగ జరగుండొచ్చు.
ఇప్పుడు బయట ఎంత అవుతుంది భోజనం?
వంద రూపాయలు పైనే సార్, వంద నూట ఇరవై సార్.
వంద రూపాయలు.
ఒక భోజనం చేయాలంటే ఒక మనిషి వంద నూట ఇరవై. ఇది ఐదు రూపాయలతో చాలా మంది మాలాంటి డ్రైవర్లు చాలా మంది పేదోళ్ళు చాలా మంది తృప్తిగా తింటున్నారు సార్. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఫుడ్ లేదు సార్.
చాలా ఇబ్బంది పడ్డాం సార్.
ఇక్కడ నేను సచివాలయం దగ్గర ఈ బస్టాండ్ దగ్గర ఆటో స్టాండ్ పెట్టుకొని ఉంటున్నాను సార్.
Thank you.
వచ్చిన వాళ్ళకి గత ఐదు సంవత్సరాల్లో కనీసం మంచినీళ్ళు కూడా లేవు సార్. మేము తలా ఒక రోజు తలా ఒక వంద నూట యాభై వేసుకుని ఆటో డ్రైవర్లు అక్కడ మంచినీళ్ళు పెట్టి మేము చాలా మందికి వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు పోసాం సార్.
ఎంతమంది వస్తారు ఆటోస్ ఇక్కడికి?
ఇక్కడ ఒక ఇరవై మంది దాకా ఆటో డ్రైవర్లు ఉన్నాం సార్, స్టాండ్ పెట్టుకొని ఇక్కడే మన బస్ స్టాప్ దగ్గరే ఉంటాం సార్.
ఇక్కడ ఇరవై మంది. అచ్చా అచ్చా,
కొంచెం దయచేసి మమ్మల్ని చూడండి సార్.
Thank you మా, చేద్దాం.
నమస్తే నమస్తే సార్.
నువ్వేంటమ్మా
మేము local house keeping work చేస్తాం.
house keeping work చేస్తావమ్మా?
అవును సార్. మేము రెండు వేల పద్నాలుగు నుంచి ఇక్కడ జాయిన్ అయ్యాం సార్. కాకపోతే మీకు ఉన్న ప్రభుత్వంలో మేము తృప్తిగా అన్నం తిన్నాం. మేము ఇక్కడే బయట పని చేస్తాను, ఐదు రూపాయలకే మేము భోజనం చేసేవాళ్ళం సార్.
అప్పుడు ఆ హయాంలో మీరున్న హయాంలో కూడా మాకు చక్కగా అన్ని మంచినీళ్ళు కానీ ఆహారం కానీ సమృద్ధిగా మాకు అందినాయి సార్. కొంతమంది ఎంతో మంది ఇక్కడ మిమ్మల్ని కలవటానికి అని వచ్చేవాళ్ళు, మంచినీళ్ళకి అన్నానికి ఇబ్బంది పడిపోయేవాళ్ళు. మీరున్న టైంలో అమ్మ ఇక్కడ ఆహారం ఎక్కడ దొరుకుతుంది అంటే భోజనం అమ్మ అన్న క్యాంటీన్ అక్కడ ఉందమ్మ, మీరు వెళ్ళి అక్కడ తృప్తిగా భోజనం చేయండి, ఐదు రూపాయలకే భోజనం, వాటర్ ఇస్తున్నారు, మంచిగా మీరు ఉండండి అని చెప్పాను సార్.
భోంచండి
గత ఐదు సంవత్సరాల్లో మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్, తినడానికి అన్నం లేక, తాగటానికి మంచినీళ్ళు లేక.
భోంచండి మీరు కూడా.
ఇప్పుడు మీరు ఈ అన్నా క్యాంటీన్ మా కొరకు మీరు పెట్టి మాకు ఈ ఆహారం ఐదు రూపాయలకి మీరు అందిస్తున్నందుకు మీకు జీవితాంతం మేము రుణపడి ఉంటాం సార్.
Thank you అమ్మా, thank you,
ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
thank you అమ్మా. చేద్దాం, భోంచేయండి మీరు, భోంచేయండి, భోంచేస్తాం మాకు.
నిజంగా సార్, వరదల్లో మొన్న వరదల్లో మీరు చేసిన సహాయం చాలా గొప్పది సార్.
నమస్తే సార్, రాజమండ్రి నుంచి పద్మ.
మీరు ఈ వయసులో కష్టపడి ట్రైన్ల మీద ఎక్కి చాలా కష్టపడ్డారు సార్.
మీ
నిజంగా ఇంకా వయసు వాళ్ళు మీకంటే వయసు వాళ్ళు చేయలేకపోతున్నారు, ఇంకా చాలా చేయాలి.
ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి సార్ మీరు.
నేను రాజమండ్రి నుంచి వచ్చాను బాబు గారు.
మీ ఆ దేవుడు మీకు ఆ ఆయుష్ బాగా ఇవ్వాలి సార్, ఆరోగ్యాలు ఇంకా బాగా ఇవ్వాలి సార్.
హ్యూమన్ రైట్స్ చైర్మన్ గా చేస్తున్నారండి. సోషల్ వర్క్ ఎక్కువ చేస్తాను సార్. గత ప్రభుత్వం మీరు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లో అక్కడికి వచ్చి సచివాలయం దగ్గర భోజనం చేసేవాళ్ళం సార్. తర్వాత ప్రభుత్వంలో వాటర్ కూడా తెలియని ప్రాబ్లంలో ఇబ్బంది పడ్డాం. ఈ రోజు రాజమండ్రి నుంచి నేను వచ్చాను సార్. సరే, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు, భోజనం చేసి వెళ్దామని ఆగి భోజనం కోసం ఆగాను సార్. మీకు నిండు కృతజ్ఞతలు సార్.
ఓకే అమ్మా,
చాలా మంది
మీ
thank you అమ్మా, thank you,
పేదవాళ్ళు మీ ద్వారా తింటున్నారు సార్.
ఐదు రూపాయల భోజనంతో, ఈ భోజనంతో మా కుటుంబంలో మా పిల్లలకి కాస్త కూస్త మాకు వచ్చే సంపాదనలను దాచుకొని మంచి బట్టలు, మంచి చదువు చెప్పించుకుంటున్నాం సార్.
thank you అమ్మా,
అది అంతా మీ దయా, దేవుని ఇచ్చిన కృప సార్.
thank you అమ్మా. ఇంకా చేయాలి, చేద్దాం.
సార్, అమరావతి మీద దుష్ప్రచారం చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి సార్.
లైవ్ లైవ్ పోతుంది, లైవ్ పోతుంది, లైవ్ పోతా ఉంది.
అమరావతి మీద దుష్ప్రచారం బాగా చేస్తున్నారు సార్ ఇప్పుడు కూడా. వాళ్ళ మీద మటుకు మీరు కఠిన చర్య తీసుకోండి సార్.
చేద్దాం,
మార్పు రాలేదు సార్ వాళ్ళ మీద, మరీ దారుణంగా మాట్లాడుతున్నారు సార్.
చేస్తారు, అన్నీ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి.
అవును సార్.
ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మనం కూడా ప్రజా చైతన్యం తీసుకొస్తూ ముందుకు పోవాలి. ఎందుకంటే వాళ్ళకు నేరస్తులు రాజకీయాల్లోకి వస్తే ఇట్లనే ఉంటాయి. ఇంకా అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలి, కట్టడి చేయాలి, ముందుకు పోవాలి. చూద్దాం, వర్కౌట్ చేద్దాం.
సచివాలయం దగ్గరికి ఎంతో ఎంతో మంది వస్తారు సార్.
ఇంకేంటా,
వాళ్ళందరూ భోజనం చేయాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది. ఐదు రూపాయలకి భోజనం పెట్టడం అంటే ఇక్కడికి వచ్చి దగ్గరకు వచ్చి వాళ్ళకున్న సమస్యలు చిన్న పనులు చూసుకొని భోజనం చేసి వెళ్తున్నారు సార్. చాలా మంచి కార్యక్రమం సార్ ఇది.
ఇక్కడ మనం రాత్రులు కూడా పెడతానా? ఏ స్వామి, ఇక్కడ రాత్రులు కూడా పెడతామా? నైట్ కూడా త్రీ టైమ్స్. మీరు ఇటు రండి, మీరు ఇటమ్మా, ఆయన వాళ్ళు వస్తారు. అంటే మనకి త్రీ టైమ్స్ పెడుతున్నారు ఇక్కడ కూడా, సెక్రటరియట్ కూడా.
Uh, lunch will be the highest, almost six hundred, seven hundred meals will be going. Even two thousand eighteen nineteen, uh, six hundred, seven hundred meals were going.
Data
Uh, night it will be slightly less, but still people will be there.
ఎంతమంది వస్తారు నైట్?
Uh, two hundred to two fifty people.
ఇప్పుడు హండ్రెడ్ క్యాంటీన్స్ లో మధ్యాహ్నం ఎంతమంది వస్తున్నారు, రాత్రి ఎంత వస్తున్నారు? Breakup
six hundred fifty people average in the afternoon, five hundred fifty people average in the morning, three hundred people in the night.
అన్ని క్యాంటీన్లు average average hundred canteen.
Average, average, hundred canteens average I'm saying.
Okay, five hundred and fifty, six hundred fifty, three hundred
About thousand three hundred, thousand two fifty to thousand three hundred per day we are feeding.
Okay, ఒక్కొక్క canteen.
Yes, yes, yes. And today seventy-five has come.
three fifty average వస్తుంది అన్నిటి మీద, కొన్నిట్లో తక్కువ ఉంటుంది. అయితే average three fifty.
Yes, yes.
ఏది three fifty?
Morning three fifty, మధ్యాహ్నం త్రీ ఫిఫ్టీ, రాత్రి త్రీ ఫిఫ్టీ.
కాదు కాదు, థర్టీన్ ఫిఫ్టీ అండి
Uh, lunch is more.
అదే average average
Uh, lunch average is about four hundred fifty.
average Four hundred fifty.
ఇక్కడ మధ్యాహ్నమే ఎక్కువ ఉంటారు సార్. బయట
ఇక్కడ మధ్యాహ్నం ఎక్కువ.
మధ్యాహ్నమే చాలా మంది
పని మీద వచ్చిన వాళ్ళు
అవును,
వస్తారు సార్, నైట్ తక్కువ సార్.
నైట్ తక్కువ ఉంటారు, మధ్యాహ్నం ఎక్కువ ఉంటారు సార్. వాళ్ళు ఆహారం లేక
యా యా ఇది కాకుండా
ఒక
క్యాంటీన్లోకి ఏమో
రాష్ట్రం అంతా
టైంలో వాళ్ళకి భోజనం లేకపోతే
లోపలికి పోలేక.
అడుగుతున్నా నేను.
మా బాక్సులు తీసుకొచ్చి బయట ఇచ్చేవాళ్ళం సార్ మేము.
అవును సార్,
ఇక్కడ మిమ్మల్ని కలవటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళకి మంచినీళ్ళు అందించి లోపల నుంచి మా బాక్సులు వాళ్ళకి ఇచ్చేవాళ్ళం.
లోపల క్యాంటీన్లో కొంతమంది వెళ్ళలేరు సార్, పాస్ లేక.
మళ్ళీ మేము ఇంటి దగ్గర నుంచి తెప్పించుకునేవాళ్ళం సార్. అలాంటి పరిస్థితి ఈ ఐదు సంవత్సరాల్లో.
అదే
మళ్ళీ మీరు వచ్చారు సార్, ప్రతి ఒక్కళ్ళు కూడా కడుపు నిండా భోజనం చేస్తారు.
యా
ప్రతి ఒక్కళ్ళు గుండెల్లో మీరు నిలిచిపోవాలి సార్, అంతే.
Thank you తల్లి.
ఆంధ్రప్రదేశ్ కళకళలాడుతుంది బాబు గారు.
ఇప్పుడు ఇక్కడ నేను ఇది పెట్టమన్నాను, పెట్టారా? పెట్టలేదు ఇంకా. స్క్రీన్ పెట్టి Donors
Yeah, we, we are, we are putting sir, I O T also and donors, we are putting a screen over there. We'll be putting in all the canteens.
T V కూడా పెట్టమన్నాను, so that anybody wanted to communicate also they can communicate.
Yes, and interaction also. Yes, yes. Interaction also will be there. So some uh, buddy's birthday is there. He can interact with the people around.
That what I'm saying.
Live interaction. Yes, we will do.
ఇంకా అది ప్రోగ్రామ్ ఇంకా తయారు కాలేదా?
We may, maybe in fifteen twenty days we'll ensure that we'll do it. We'll work with the Honorable Minister.
Fifteen days
Fifteen days fifteen days పడుతుంది, ఫిఫ్టీన్ డేస్.
ఏమంటారు? ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
అంటే కొత్తగా స్టార్ట్ చేసినట్లు ఐవీటీకి పెట్టారు సార్, పాతట్లో పెట్టాలి. ఆ స్క్రీన్ మీరు చెప్పిన సెట్ చేయాలి.
యా,
లాస్ట్ టైం ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేస్తున్నారు సార్.
ఇప్పుడు బయట పోయి వాళ్ళందరితో ఇంటరాక్ట్ చేస్తే సరిపోతుంది కదా.
మాట ఇంటరాక్షన్ చేస్తారు.
ఓకే, మీరు క్యారీ ఆన్ కానీ మీరు భోంచేసి చెప్తాను. ఓకే అమ్మా, చాలా సంతోషం.